నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. అంగరంగ వైభవంగా ప్రారంభమైన శ్రీ రాజరాజేశ్వరి నాలుగో వార్షికోత్సవం. శ్రీ గణపతి సుబ్రహ్మణ్యం శ్రీ చక్ర సహిత రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకున్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల. అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని రాంకీ కమర్షియల్ హబ్ వద్ద ఉన్న శ్రీ గణపతి సుబ్రహ్మణ్యం శ్రీ చక్ర సహిత రాజరాజేశ్వరి అమ్మవారి నాలుగో వార్షికోత్సవం విశాఖ ఫార్మాసిటీ ఆధ్వర్యంలో శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయానికి వచ్చిన ఎమ్మెల్యేకు Visakha pharma city MD doctor Lal Krishna, Ramky foundation chairman Ayodhya Ramreddy, Visakha pharma city DGM Giridhar Rao Bakshi ఇతర ప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. వేద పండితులు పూర్ణకుంభంతో ఆహ్వానించారు. ఆలయ కమిటీ ప్రతినిధులు ఎమ్మెల్యేకు తీర్థ ప్రసాదాలు అందజేసి శాల్వాతో సత్కరించారు. అనంతరం రామ్కి ఫౌండేషన్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మొబైల్ అంబులెన్స్ ను ఎమ్మెల్యే పంచకర్ల రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. రామ్కి ఫౌండేషన్ నిధులతో సమకూర్చిన అంగన్వాడీ ప్రభుత్వ పాఠశాలలకు వంట వస్తు సామాగ్రిని ఎమ్మెల్యే చేతుల మీదుగా అంగన్వాడీలకు, ప్రభుత్వ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులకు అందజేశారు. కార్యక్రమంలో Ramky foundation deputy H doctor Srikanth, మండలంలోని కూటమి నాయకులు పైలా జగన్నాథరావు, పంచకర్ల ప్రసాద్, సిరివరపు అప్పలనాయుడు, దుల్లరామునాయుడు, బుగిడి రామగోవిందారావు, బొడ్డపల్లి అప్పారావు, వియ్యపు చిన్న, పెద్దిశెట్టి సత్యారావు, మోటూరు సన్యాసినాయుడు, బౌద్ధపు శ్రీనివాస్ కాసులు, సర్వసిద్ధి సన్యాసిరాజు, కరణం నరసింగారావు, సాలాపు మోహన్, చలపరెడ్డి రామారావు, పచ్చికోరు వెంకట వరలక్ష్మి, మడక రమణ, కోమటి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రాజరాజేశ్వరి ఆలయం నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి రావటం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఆ సంస్థ రామ్కీకి కానీ, డెవలపర్గా రామ్కీకి కానీ, రామ్కీ ద్వారా ఇక్కడ ఏవైతే కంపెనీస్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వాళ్ళంతా కూడా దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరిచే విధంగా వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు రామ్కి నాలుగో వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు నాకు ఇప్పించినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఇంకా మరిన్ని కొన్ని మంచి కార్యక్రమాలు వారు చేపట్టారు. ఒక రన్నింగ్ మెడికల్ హాస్పిటల్ లాగా ఒక వ్యాను ద్వారా డాక్టర్లు కానీ మెడికల్ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా మొబైల్ హాస్పిటల్ లాగా ఈరోజు నా చేతుల మీదుగా ప్రారంభించటం అయితే అదే కాకుండా 10 స్కూల్స్కి, అంగన్వాడీ స్కూల్స్కి కావాల్సిన మెటీరియల్ కూడా ఈరోజు ప్రారంభించబోతా ఉన్నారు. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలి, మీతో పాటు మా ప్రాంతం కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మీ ద్వారా, మీ కంపెనీల ద్వారా నిన్న మొన్న 2 డేస్ బ్యాక్ కూడా ప్రెస్ మీట్లో చెప్పాను. 1 ఇయర్ వరకు నేను మీతో ఏమీ మాట్లాడలేదు. మీరు కూడా అర్థం చేసుకుని ఎంతో కొంత ఇక్కడ చేయూతనివ్వాలి స్థానికులకి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. మా అసోసియేషన్ సూర్యప్రకాశ్రావు గారికి అసోసియేషన్ పూనుకోవాలని కూడా చెప్పడం జరిగింది. లాల్ కిషన్ గారు కూడా మరి వాళ్ళతో తోడ్పాటునిచ్చి మీరు బాగుండాలి, డెఫినెట్గా మీరు బాగుండటంలో మా వంతు సహకారం, ప్రభుత్వ సహకారం ఏదున్నా కూడా మేము చేయిస్తాం. ఈ ప్రాంత ప్రజలను కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలని కోరుతూ, మీరు దినదినాభివృద్ధి చెందాలి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం మీరు సస్యశ్యామలంగా, ఆనందంగా, ఆహ్లాదంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
నాలుగో వార్షికోత్సవం. ఈ గుడి మొత్తం మీద ఈ 2140 ఎకరాల ఫార్మా కంపెనీ కోసం కట్టిన గుడి ఇది. ఈ గుడి ఈ రోజు నాలుగో వార్షికోత్సవం జరుపుకోవటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని, అందరికీ ఆయుర ఆరోగ్యాలు, వ్యాపారాల్లో వృద్ధి కలగాలని కోరుకుంటున్నాం.
ఉపకారిణి యొక్క రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడాలి అంటే గనక అమ్మలగన్నమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మాత్రమే ఈ దేశము, లోకము సంరక్షించబడుతుంది అని చెప్పి ఆర్యోక్తి చెప్పబడుతుంది. కావున ఈ ఫార్మా కంపెనీలన్నీ కూడా రక్షింపబడాలి అని మన రామ్కీ సంస్థ వారు, అలాగే విశాఖ ఫార్మా కంపెనీ వారు నిర్వహిస్తున్నటువంటి ఇది నాలుగో వార్షికోత్సవం ఎంతో వైభవోపేతంగా 3 రోజుల కార్యక్రమంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా మొత్తం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి ముఖ్యోద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మా సంస్థ వారు. అలాగే ప్రత్యేకంగా ఈ యొక్క అమ్మవారిని దర్శించడం చేత, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చేత అందరికీ కూడా ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేశము లేదు అని చెప్పి ఆర్యోక్తి నిర్వహింపబడింది. దీనిలో మనం చేసేటువంటి కార్యక్రమంలో ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని అనుసరించి ఈ రకంగా ఏ రకంగా అయితే శాస్త్రంలో చెప్పబడిందో ఆ రకంగా మనం వార్షికోత్సవాన్ని 3 రోజుల పాటు నిర్వహించుకుంటున్నాం.
అలాగే ప్రజాప్రతినిధులు అందరికీ స్వాగతం. మీడియా సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం.
శ్రీమహాగణాధిపతయే వాజేభిర్వాజనేపతి ధీనామభిత్రయవతో మానో దివో బృహతః పర్వతాధ యజతాగంతో యజ్ఞో అవందే వేదజానాకృతాతే. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం గణపతిగం భవామహే కవిం కవీనాం. ఓం శ్రీ మహాగణా.